కావలి తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేయుచున్న మా ప్రియతమ నాయకులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, మా ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీదా రవిచంద్ర గారికి స్వాగతం, సుస్వాగతం. బొంతా శ్రీనివాస్ యాదవ్, కావలి తెలుగుదేశం పార్టీ పట్టణ మాజీ బీసీసీఎల్ అధ్యక్షులు, రియాల్టర్ బొంతా సాయి కుమార్ యాదవ్, టీడీపీ ఐదవ వార్డ్ యూత్ నాయకులు.
కావ్య కృష్ణారెడ్డి అడ్డా, కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ.
పెంట పాదయాత్ర ప్రారంభమైంది. ఈరోజు MLA గారు ఈ పాదయాత్రలో పాల్గొన్నారు. ఆల్రెడీ పాదయాత్ర తుమ్మలపెంట రోడ్లో వారు ప్రయాణిస్తున్నారు. ఈ రోజు వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గత కొన్ని రోజులుగా రోడ్డు బాగాలేక తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు మీరు పాదయాత్ర చేసి శంకుస్థాపన చేస్తున్నారు.
అందరూ బురదని బురదని ఆగిపోయినట్టున్నారు.
స్లోగా ముఖ్యంగా దాదాపు పది సంవత్సరాల నుంచి ఈ తుమ్మలపెంట రోడ్డు రొయ్యలగుంట్ల పరంగా, వ్యాపార పరంగా దాదాపు ఏడు గ్రామాల పంచాయతీల పరంగా ఈ రోడ్డు ఆవశ్యకత చాలా ఉంది. అయితే గత పాలకుల నిర్లక్ష్యం, చెయ్యాలనేటువంటి దృఢ సంకల్పం లేని నాయకత్వాలు ఈ రోడ్డును నిర్వీర్యం చేశారు. ప్రజలు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నా,
కొద్దిగా స్లోగా బండి, వెనక చాలా మంది జనం ఆగిపోయి ఉన్నారు.
ప్రజలు అలమటిస్తున్నా ఏ ఒక్క రోజు కూడా పాలకులు ఈ రోడ్డు వైపు చూసినటువంటి పరిస్థితులు లేవు.
బండి స్లోగా స్లోగా బండి, జనం చాలా మంది ఆగున్నారు వెనక.
నేను అభ్యర్థిగా, తెలుగుదేశం అభ్యర్థిగా కావలి నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఈ రోడ్డుని ఈ రోడ్డుని చూడటం జరిగింది.
స్పీడ్గా బాబు, బండి స్లో చేయాలి.
ఎంతో పేదవాళ్ళ యొక్క బాధలు, రోజువారీ పట్టకూటి కోసం కావలి పట్టణానికి వచ్చి కూలి పనులు చేసుకొని ఇంటికి పోయేటువంటి పరిస్థితి ఈ గ్రామాలు. అటువంటి గ్రామాలలో నిరుపేదలు నివసించేటువంటి ప్రాంతాలలో ఈ రోడ్డు నిర్లక్ష్యానికి గురి అయింది. నిర్లక్ష్యానికి గురైనటువంటి ఈ రోడ్డుకి అంతిమ యాత్ర జరపాలి, నేటితో ఈ రోడ్డు మీద ఉన్నటువంటి నిర్లక్ష్యం పూర్తి కావాలనే ఆలోచనతో నేను MLAగా గెలిచిన వెంటనే ఈ రోడ్డుని స్టార్ట్ చేస్తానని ప్రజలందరికీ కూడా మాట ఇచ్చాను. ఇచ్చిన మాట మీద, ప్రజలు ఇచ్చిన సంకల్ప బలం మీద, పేద బడుగు బలహీన వర్గాల దీవెనల మధ్య నాకు ఎనలేని మెజార్టీని కావలి నియోజకవర్గం ఇచ్చింది.
ఎన్ని జన్మల పుణ్యఫలమో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి నేటి వరకు కూడా రానటువంటి మెజార్టీని కావలి ప్రజలు నాకు ఇచ్చారు. కావలి నియోజకవర్గ సేవకుడిగా నాకు బాధ్యతలు ఇచ్చారు. ఏ రోజైతే నేను సేవకుడిగా బాధ్యతలు తీసుకున్నానో, ఇచ్చిన మాట కోసం, మాట నిలబెట్టుకోవడం కోసం, కార్య నమ్ముకున్న కార్యకర్తలను కాపాడడం కోసం ఎంత దూరమైనా పోవాలనే ఒక దృఢ సంకల్పంతో ఇప్పటికి కూడా ముందుకు నడుస్తూ ఉన్నాం. మా కార్యకర్తల యొక్క సంకల్పం, మా కార్యకర్తల యొక్క మనోధైర్యం, మా కార్యకర్తల సపోర్ట్.
నాడు వినాశనం, నేడు అభివృద్ధి, నాడు లంచాల కంపు, నేడు ప్రతిభకు గుర్తింపు. కావలిని కాపు కాస్తానన్న మాటను నిజం చేస్తున్న MLA కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ ఒకటవ తేదీన తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి MLA కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు. ఇట్లు ఎం పృథ్వీకృష్ణ, కలికి గిరీష్ రెడ్డి, కలికి గ్రౌండ్ హోటల్.
కృష్ణారెడ్డి అడ్డా, కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ.